నేను ఒకతనేనా?
నువ్వు ఒక్కదానివే మరి ఎక్కేది, అందరు ఎక్కుతారా ఏంది? అవును పట్టుకో, ముసలామని పట్టుకో. అన్నా ఏమన్నా పట్టుకో, కొంచెం పడుద్ది నీళ్ళల్లో.
ఎక్కడ ఎక్కుతున్నావు అమ్మ kanakam? Boat ఎక్కుతున్నావా?
Boat ఎక్కుతున్నా నేను.
ఇప్పుడే కాదంట్లే నీది.
దాని మీద దాని పేరేంటి? బాతు.
మాకు
డింగ్ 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 అని
నువ్వు బుడ్డి అంటే ముసిల్దానం అంట నువ్వు.
నేనా? పోనీలేమ్మ, బుడ్డి అనుకుని ఏమనుకుని నేను ఏంటి అసలు? మీరు ఎక్కడ నా పక్కన ఉంటున్నా కూడా సరిపోదు. మీరు ఎన్ని అంటున్నారు మీరు?
चलो भैया अंदर जाओ, जाओ भैया, पब्लिक जाते इधर।
అందరు జావు, అందరు జావు అంటే అందరూ వెళ్ళిపోండినా?
అందరు వెళ్ళిపోండి అని కాదు, నిన్ను బయటికి పొమ్మంటుండు.
నన్ను ఎందుకు పంపుతాను? ఎక్కడ తీసుకుంటే అదిగో అటు.
టికెట్ తీసుకున్నా, టికెట్ ఇది నీ దగ్గర పెట్టుకోవాలి టికెట్, లేకపోతే ఎక్కనియరు వాళ్ళు.
నువ్వు చాలా చేసేస్తావు, చాలా చేస్తావు నువ్వు. నాకు నేను చాలా చెత్త ముద్దుని, రాకేష్ మాస్టర్ అంటే ముద్దుని.
నేను రాకేష్ మాస్టర్ని, నిన్ను మించిన ముదుర్ని. ఏంది విన్నావా ఆ మాట? నా మాట
అయ్యో, ఏ ఫ్లైట్ మూడ్లో పెట్టినా ఇక్కడ వీడియో తీసుకుంటున్నా.
బాబా ఎలా
సరే అన్న, సరే.
అది వేసుకో, డ్రెస్ వేసుకో, వాళ్ళు వేసుకున్న డ్రెస్సు.
వాళ్ళు వేస్తారు. యాక్షన్ చేస్తున్నావేంటి?
kanakam ఈ జాకెట్ ఇద్దాం,
చీ బాబు, ఎన్ని అసలు జారీస్తున్నారా?
జాడిస్తారు మళ్ళీ నీకోసం. నీకు నల్లగున్న జాకెట్ ఇచ్చిన కావాలని నీకు.
తడిసి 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 వాసన వాసన.
బాగా వేసుకో, ఇంకా జాలే కానీ వేసుకో. మెల్లగా పడేవు నువ్వు వెనక్కి, వెనక నీళ్లున్నాయి.
జాకెట్
ఏం పెట్టాలి?
నువ్వు వెనక్కి ఒక్క అడుగేసినా కింద పడతావు, వెనక్కి ఒక్క అడుగేసినా కింద పడతావు, జాగ్రత్త.
వేసుకొని ఇక్కడ స్విమ్మింగ్ చేయబోతున్నావా బడేలు? ఓ బడేలు, బాతు వెళ్ళిపోతుంది బాతు.
నీకు ఈత కూడా రాదు.
నిన్ను అందరూ అందుకే తిడుతున్నారు, అమ్మని ఎక్కువ ఇన్స్టాల్ చేస్తున్నావు నువ్వు అని.
అందరు తిడతారు, నన్ను కాదు తిట్టేది నిన్ను.
చేసేదన్నీ పడుచు పిల్ల అమ్మాయి చేసారు చేస్తావు.
ఎలా పెట్టాలి నాకు తెలీదు.
అతను అడుగు.
ఎలా పెట్టాలా? అది ఆయన దగ్గర పో పెడతాడు.
ఏ బాబు ఎలా పెట్టాలి? అమ్మ తెలుసు నాకు, చెప్పు.
ఇదిగో ఇలా అంట, ఇదిగో ఇలా ఇలా అంట పెట్టుకో.
నువ్వు ఎదవేషం చేయకు.
ఆయన పెడతాడు, ఆయన పెడతాడు, నాకు వస్తాడు. kanakam పెట్టమ్మా అది, kanakam పెడతాండు పాపం అది క్లిప్పు.
ఓ అంతేనా?
అంతే, దానికి ఎందుకు అది పెట్టుకోవడం కూడా రాదా నీకు?
నేను ఒకదాన్ని ఎక్కనమ్ము, నేను ఒకదాన్ని ఎక్కను.
kanakam ఎక్కువ జాగ్రత్తగా ఎక్కువ, ఎందుకంటే అది అటు ఇటు కదులుతూ ఉంటుంది.
ఓకే, నా దాంతో తీయవా?
నీ దాంట్లో స్టోరేజ్ లేదు, నేనేం చేస్తాను?
అంత నువ్వు నాకు పంపు ఒకటి, నీది ఇప్పుడు నువ్వు కట్టే, మళ్ళీ ఇంకోటి కట్టు పెట్టు పంపు నాకు.
ఓకే నేను కట్టను.
కనకమ్మ, ఓ బడేలమ్మ, ఏంటమ్మా నీ పరిస్థితి ఇలా వచ్చింది?
ఏం పడేలు రాజా, ఏం పడే నా పరిస్థితికి ఇంకా బుడ్లో తిరుగుతున్నాను.
బోట్లు
నాకు ఇంత అభిమానులు ఎక్కువైపోయారు, నువ్వు తీసుకొచ్చావు.
లేదు ఇందులో, ఇక్కడ బోట్లో వచ్చి అడుక్కుంటున్నావు అంట కదా,
అభిమానులు ఎక్కువ నీకు, అభిమానులు ఎక్కువ నీకు,
నేనా నేను అడుగుతున్నానా?
ఇక్కడ వచ్చి అడుక్కున్నావు అంటే ఏంది మన పరిస్థితి ఏంది?
అభిమానులు ఎక్కువైనారు కానీ పో ఎక్కువ. ఓ అమ్మా ఎక్కిందమ్మా.
అయ్యో అయ్యో, పడితే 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 జాగ్రత్త.
ఆమెకి కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్నాయి, జాగ్రత్త. అయ్యయ్యో ఓ అమ్మా kanakam పట్టుకోడు, పట్టుకో.
అవన్నీ తిరిగి వెళ్ళమన్నారు చూడు వీడు అసలు.
అయ్యా ఎంత ఇబ్బంది పడుతుంది అసలు, నీకు అవసరమా ఈ వయసులో?
వీడు చూడు, ఈ వయసులోనే అవసరం రా చూడా.
हेलो,
ఆరు ఆరు.
బారు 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 ఆరు ఆరు ఆరు.
डायरेक्शन करना ये डायरेक्शन करना। राइट जाना तो राइट तिप्पो, लेफ्ट जाना लेफ्ट तिप्पो।
లెఫ్ట్ పోవాలి అంటే లెఫ్ట్ తిప్పమంటాడు, రైట్ తిప్పమంటే రైట్ తిప్పండి.
మీరిద్దరూ తొక్కాలి, నాకు అవసరం లేదు.
Right right left left, right right left left, चलो
bye bye bye.
డైరెక్షన్ ఎవరి దగ్గర ఉంది? నా దగ్గర లేదు.
right right left left sir.
ఇదిగో ఇక్కడ ఉంది.
Direction మీ దగ్గరే ఉంది.
తొక్కు kanakam, తొక్కు గట్టిగా.
ఏ నేనే మీ ఇద్దరు మగ మీరు తొక్కండి.
కాదు, డైరెక్షన్ మీ దగ్గరే ఉంది,
ఇదిగో ఇట్ట తొక్కు, ఇదిగో ఇట్ట ఇట్లా తొక్కాలి.
నువ్వు కొట్టు, నువ్వు రా, నువ్వు వీడు కూర్చో,
నా దగ్గరే.
kanakam తొక్కు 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 తొక్కది, కాళ్ళు కాళ్ళు పెట్టాడా
నువ్వు కూర్చో ఇటు, నువ్వు కూర్చో. తప్పు, ఒక లేడీ అనకూడదు. నువ్వు వాడిని తొక్కమని. నువ్వురా, నేను తొక్కుతాను పిచ్చోడా.
kanakam, తొక్కు kanakam.
వర్షం వస్తుందా?
అయ్యో వర్షం వస్తుంది ఏంది అప్పుడే?
ఏమి నష్టం తడిసిపోవులే నువ్వు.
డైరెక్షన్ మీ దగ్గరే ఉంది.
నువ్వు అను.
లేదు, అది తిప్పేది అటు ఇటు తిప్పేది.
అబ్బా ఎంత బాగుంది.
ఇదా ఇటు ఇటు తిప్పితే నువ్వు చెప్పి ఎలాగే తిప్పాలో నాకు తెలియదు. ఆకలి ఉండదు, దాహం ఉండదు, నిన్ను చూస్తుంటే వేరే ఆశలుండవు, దాహముండదు, నిన్ను చూస్తుంటే.
ఒక్కరే తొక్కాలి, ఇద్దరు తొక్కొద్దు. చూడండి ఫ్రెండ్స్, మన బడేలు రాని మన బడేలు బండి ఎక్కింది. అయ్యో ఎటు వెళ్ళిపోతుంది ఇది, అటు మనం ఇటు వెళ్ళాలా?
డింగు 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 డింగు.
అటు తొక్కు మరి, అటు వెనక్కి తొక్కు.
ఆకలి ఉండదు, దాహముండదు, నిన్ను చూస్తుంటే వేరే ఆశలుండవు,
ఏం ఎంజాయ్ చేస్తుందిరా నాన్న ఈ వయసులో.
నువ్వు ఆగు, నేను తొక్కుతా.
దాహాలుండవు, నిన్ను చూస్తుంటే.
ఓ అమ్మో, నేను తొక్కాలి, నువ్వు తొక్కకు.
తొక్కు.
అదేంది,
ఇదేదో ట్రన్నింగ్ తిప్పాలంటే పిచ్చోడు
నువ్వే తిప్పాలి, అది ఇటు తిప్పు.
తిప్పకడే అంటాడు. ఆ నువ్వు తప్ప ఏమీ రాదు నీకు.
kanakam ఇదిగో ఇక్కడ హ్యాండిల్ ఉంది kanakam.
మరి అందుకే నువ్వు తిప్పు, నువ్వు మొగడువే కదా, నువ్వు మొగడువే కదా, తిప్పు.
మరి చెప్పవేంది నువ్వు ఎటు తిప్పాలన్నది? హ్యాండిల్ పట్టుకో నువ్వు, హ్యాండిల్ అన్న ఆపరేట్ చేయి.
ఆడి ఇటు ఆపరేట్ చేయాలి మనం ఇటు.
అటు పోవాలి మనం. ఇదిగో హ్యాండిల్ ఇది.
అయ్యయ్యో, బడేలు తీసుకొచ్చి మనం వేస్ట్ అయిపోతుంది.
తిప్పు, కొట్టు, తొక్కు బ్రో, తొక్కు బ్రో.
ఓ బడేలు రాజా,
ఏమండో శ్రీమతి, ఏం పేరు
నీకు ఒక మంచి పేరు పెట్టాలనుకున్నా నేను, కంకుల రాణి.
ఆడు పెట్టాడు శరణబాబు, కొంచెం కనుక్కోని పెట్టాడు.
ముందుకు తొక్కు, ముందు బ్రో, ముందుకు తొక్కు, ముందుకు తొక్కు.
లేదు లేదు, నువ్వు ఇటు తిప్పాలి, ఇది నువ్వు ఇటు తిప్పాలా, ఒక్కరే తొక్కాలా దీన్ని.
చల్లగా ఉన్నాయి వాటర్.
తొక్కు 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 తొక్కు. ఏందో ఎడిపోతుందో మనం డ్రైవింగ్ ఎడిచా.
లేదు, నువ్వు తొక్కాలా, నువ్వు తొక్కాలా బ్రో.
అటు తిప్పాలి.
అదే నువ్వు కొంచెం వెనక్కి తీసుకున్నావు రివర్స్.
మగోళ్ళు మీరు మళ్ళీ,
ఇంకెందుకు ఇటు తిప్పు,
తొక్కుతున్నా.
మగోళ్ళు
తొక్కు. నువ్వు ఇటు తిప్పుకోలేదాన్ని బండిని, ఇటు తిప్పాలా, మనం అటు వెళ్ళాలా.
ఇద్దరు అని
ఓ అమ్మ ఇది ఎడిపోతుందో ఏమో నాకేం అర్థం కావట్లే ఇది.
వెళ్తాలేదు. ఎక్కడ అక్కడే ఉంటుంది.
ఏ పోవే బాతు,
ఇందాక ఉన్నది మళ్ళీ అక్కడ ఉంది.
సరేలే, ఇటనే వెళ్దామా, ఇటు వెళ్దామా?
వద్దు అటొద్దు, ఇటే పోదాం.
ఇటు ఉన్నది ఎక్కువ ప్లేస్ ఉంది కదా పిచ్చుడా.
ఆగు నేను తిప్పుతున్నా, ఆగు. ఇది హ్యాండిల్ నేను ఆపరేట్ చేస్తున్నా డ్రైవర్ని నేను, అరవబాకు నువ్వు.
ఆయన ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాలే, కరెక్ట్ చేస్తున్నా.
వీడికి అన్నీ వచ్చు, కారు వచ్చు, స్కూటీ వచ్చు, అన్నీ వచ్చు కదా.
అన్నీ వచ్చు అందుకని ఇది కూడా వచ్చు అంటావు.
ఏమండో శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ.
ఏ ఊరు ఎడతారు ఏది అని చాలే, ఇక్కడ ఎవరు అమ్మాయిలు లేరు, నువ్వు కేకలేస్తాను.
ఓయమ్మో చూడండి గాయస్, మన పడేలు రాని మన పడేలుగా ఎలా ఆడుతుందో.
ఏమండో శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు ఎడతారు ఏది
ఆపరేటర్ తిప్పట్లేదు, మీరు తిప్పాలి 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 తిప్పాలి.
ఓ అమ్మ, ఇది పెద్ద పంచ్.
ఇద్దరు ఒక సైడ్ ఉన్నలే తొక్కాలా, నువ్వు ఇటు సైడ్ లేకపోతే.
ఓ అమ్మ, నా చెప్పులు కూడా ఊడిపోతున్నాయి.
ఒక సైడ్ ఉన్నలే తొక్కాలి అది.
పడతారమ్మా.
ఇప్పుడు ఒక సైడ్ ఉన్నలే తొక్కొచ్చు, నువ్వు ఇటు వస్తావా మరి?
పోతుందిలే కానీ కూర్చో kanakam. కరెక్ట్ రూట్కే వచ్చినా. ఇప్పుడు డ్రైవింగ్ బాగా చేస్తున్నా నేను.
వీడికి వచ్చి కదా అబ్బో, వీడు చెత్త ముదురు వీడు. బ్రహ్మానందం కాదు, వీడి పేరేంటి? కోట శ్రీనివాస్.
చూడండి ఫ్రెండ్స్, మన బడేలు రాణి స్విమ్మింగ్ చేస్తుంది, స్విమ్మింగ్ పూల్ జలకాలాటలలో.
kanakam, నువ్వు వేసుకున్నావు కానీ మేము డ్రెస్సులు వేసుకోలేదు.
అలా.
అవును, ఎందుకు వేసుకోలేదు?
మా ఇష్టం అది, మాకు డ్రైవింగ్ వచ్చుగా.
కాదు, ఏతొచ్చు మగ పురుషులు కదా, పురుషులు కదా మీరు, అంత ఇవ్వలేదు మేము. Boat ఏముండదు పెద్ద.
జలకాలాట.